సంగారెడ్డి జిల్లా కలెక్టరేట్ ఆడిటోరియంలో కార్గిల్ విజయ్ దివస్ 25 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా సంగారెడ్డి జిల్లా మాజీ సైనిక ఉద్యోగుల సంఘం అధ్యక్షుడు లక్ష్మీనారాయణ, కార్యదర్శి వటపాత్ర సాయి నిర్వహణలో కార్గిల్ విజయ్ దివస్ ఉత్సవాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్యఅతిథిగా అదనపు కలెక్టర్ చంద్రశేఖర్, జిల్లా సైనిక్ వెల్ఫేర్ బోర్డు మెంబర్ తోపాజీ ఆనంతకిషన్, కూనవేణు మరియు లింగా గౌడ్ అంజయ్య, కృపానిధి, మాజీ సైనికులు నర్సింహుతోపాటు మాజీ సైనికులు మరియు విద్యార్థులు పాల్గొన్నారు.
జోహార్ కార్గిల్ అమర వీరులకి, జోహార్ కార్గిల్ అమర వీరులకి, జోహార్ కార్గిల్ అమర వీరులకి, భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ
జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్.
వేదిక ముందున్నటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున కార్గిల్ విజయ్ దివస్ శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తున్నాను. స్వాతంత్రం 1900 పాకిస్తాన్, ఇండియా వేరువేరుగా విభజించబడి, మరి పాకిస్తాన్ ఎప్పుడు మన భారతదేశం వైపు తలపడ్డప్పుడు పాకిస్తాన్ చైనాకు సపోర్ట్ చేసి మన భారతదేశాన్ని ఓడించడం అనేటువంటిది జరిగింది. ఆ యుద్ధంలో పాల్గొన్నటువంటి మన సంగారెడ్డి జిల్లా సంగారెడ్డి పట్టణ వాస్త 1962-65 చైనాతో యుద్ధం జరిగినప్పుడు సార్ గారు అందులో పాల్గొనడం అనేది, మరి 1971లో బంగ్లాదేశ్ తోటి యుద్ధం తలపడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకుని పాకిస్తాన్ అనేక సార్లు అనేకమైనటువంటి ప్రయత్నాలు చేసి అప్పుడున్నటువంటి ముషారఫ్ గారు పాకిస్తాన్ అధ్యక్షులు, అదేవిధంగా ఆర్మీ ఆఫీసర్స్ ముగ్గురు కలిసి ఒక ప్రణాళికను తయారు చేసినారు. ఆ ప్రణాళిక ఏంటంటే జమ్మూ కాశ్మీర్ నుండి రహదారి 1 దానిని మనం బ్రేక్ చేసినట్లయితే భారతదేశానికి తనకున్నటువంటి స్థావరాలను
ఉన్నటువంటి ఆర్గనైజింగ్ అధ్యక్షులు మరియు సెక్రటరీ, సారీ, అట్లాగే సెక్రటరీ వడభద్ర సాయి గారికి, అట్లాగే మన తోపాజీ కిషన్ గారికి, కూర వేణుగోపాల్ గారికి, సో కృపానిల్ గారికి, అట్లాగే మనకు మన ముందు ఉన్నటువంటి మనతో పాటు ఉన్నటువంటి మన సోల్జర్, వీర సోల్జర్ నరసింహ సార్ గారికి, అట్లాగే ఎక్స్ సర్వీస్ మెన్ అసోసియేషన్ సంబంధించినటువంటి వారి బాడీ మెంబర్స్కి, విద్యార్థిని విద్యార్థులకి, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాకి, అధికారులకి, అనధికారులకి అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాము. సో వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరూ కూడా కార్గిల్ విజయ దివస్ సందర్భంగా మనము మన భారత పౌరునిగా మన ముందున్నటువంటి బాధ్యత ఏంటనేది అందరూ కూడా చెప్పడం జరిగింది. సో మనమందరం కూడా భారతీయులం.
అంతే, అవునా కదా? దీనిలో ఏమైనా డౌట్ ఉందా? నో డౌట్ కదా. సో భారతీయులైన మనము భారతదేశానికి మనము ఏం చేస్తాము అనేది ఖచ్చితంగా ఫస్ట్ మనం అందరి ముందు మన మెదలాల్సిన అంశం. మనం అందరం కూడా మనం చదువుకుంటాము, మన పిల్లలతో మనం చదివిస్తాము, ఉద్యోగంలో చేరుతాము, అదంతా మన స్వయం డెవలప్మెంట్ కోసం మనము ఆలోచిస్తాం. కానీ సమాజానికి, దేశానికి ఎవరైతే ప్రథమ స్థానంలో ఉంటారు, ఎందుకంటే వారు అక్కడ భారతదేశంలో సోల్జర్స్ లేకుండా మన భారతదేశంలో మనం ఎటువంటి చిన్న పని కూడా మనం చేయలేం. ఇప్పుడు మీరు చూస్తున్నారు, పక్క దేశాలు చూస్తున్నారు కదా, మొన్న గాజాలో, ఇజ్రాయెల్లో గాజా మీద అటాక్స్ జరుగుతున్నాయి. పక్కన ఉన్న ఇజ్రాయెల్ చేస్తున్నారు, వాళ్ళందరూ కూడా అటాక్స్ చేయడం జరుగుతుంది. వాళ్ళకైనా పీస్ఫుల్ ఉందా అక్కడ? గాజాలో ఎక్కడైనా పీస్ అనేది ఉందా? ఆఫ్ఘనిస్తాన్లో ఎక్కడైనా పీస్ ఉందా? సో బట్ మన దగ్గర ఎందుకు పీస్ ఉంది? బయట దేశ శత్రు దేశాల నుంచి మన భారతదేశానికి కాపాడుతున్నటువంటి బయట కనపడినటువంటి మన సైనికులు మనకు భారతదేశం చుట్టూ కూడా మన రక్షణ కవచంగా మనకు ఉన్నారు కాబట్టి మనం ఇక్కడ స్వేచ్ఛగా మన పనులు మనం చేసుకోగలుగుతున్నాం, అవునా కదా? So we have to thank every soldier who is guarding our country. Okay, so అది మనకు ఎవరో సోల్జర్ ఎవరో తెలియకపోవచ్చు, but we have to thank every day, we have to thank, because మన ఎవ్రీ డే కొత్త రోజు మనం చూస్తున్నాం. వేరే దేశాలలో రేపు పొద్దున రోజు చూస్తామో లేదో తెలియని పరిస్థితులు ఉన్నాయి. కానీ మన దేశంలో ప్రతిరోజు మనం స్వేచ్ఛగా, ఎస్ రేపు మనకు రోజు ఉంది, మనకు భవిష్యత్తు ఉందని తెలియపరచడానికి మన సైనికులు అక్కడ మనకు పహారా కాస్తున్నారు కాబట్టి మనకు ఈరోజు మనము భారతదేశంలో స్వేచ్ఛగా మనం జీవించగలుగుతున్నాం. సో కాబట్టి ఇంకోటి ఏంటంటే మనకు ఈ విజయ్ కార్గిల్ దివస్ ఈ రోజుకి 25 సంవత్సరాలు పూర్తి చేసుకుంది. ఈ 25 సంవత్సరాలు పూర్తి చేసుకోవడంలో మనకు ఈరోజు మన ప్రధానమంత్రి గారు కూడా మనకి ద్రాస్ సెక్టార్కి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వీర జవాన్లకి నివాళులు అర్పించడానికి వెళ్ళారు. సో 25 సంవత్సరాల సందర్భంగా ఈరోజు మన ప్రెసిడెంట్ గారు వారి యొక్క ఏదైతే రిక్వెస్ట్ ఉన్నదో that is land allotment గురించి వారికి ఆల్రెడీ ఇంతకుముందు పేపర్ చూడడం జరిగింది. అలాగే తోపాజీ కిషన్ గారు కూడా వారు కూడా అష్యూరెన్స్ ఇవ్వడం జరిగింది. సో దీన్ని కొంత టెక్నికల్ ప్రాబ్లం ఉంది, దాన్ని కూడా నేను ప్రెసిడెంట్ గారికి చెప్పాను, దాన్ని ఎట్లా సాల్వ్ చేయాలో కూడా చెప్పడం జరిగింది. సో నెక్స్ట్ వీక్ వారు వెళ్ళినప్పుడు వారికి సంబంధించినటువంటి ప్రాసెస్ కొంచెం స్పీడప్ చేసుకుంటే మనం తొందరగా ల్యాండ్ అలాట్మెంట్ చేయడానికి కూడా ఇక్కడ ఎటువంటి ఇబ్బంది కాకుండా మేము చేయడం జరుగుతుంది. సో తోపాజీ గారు కూడా ఒకసారి మన శాంక్షన్ వరకు అట్లాగే ఫైనాన్షియల్ శాంక్షన్ కూడా తమరు ఇప్పించగలిగితే సో తొందరగా మనము దీన్ని గ్రౌండింగ్ చేసుకోవడానికి కూడా అవకాశం ఉంది. సో ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి పిల్లలు, నేను ముఖ్యంగా మెసేజ్ ఏంటంటే ఇక్కడ ఎంతమంది పిల్లలు ఎన్ఎస్ఎస్ కానీ ఎన్సీసీలో కానీ జాయిన్ అయ్యారు? ఎన్ఎస్ఎస్ కానీ ఎన్సీసీ కానీ జాయిన్ అయిన వాళ్ళ పిల్లలు హ్యాండ్ రేస్ చేయండి. కృపానిల్ గారు లేదు, మన గట్టిగా చప్పట్లు కొట్టండి అమ్మ.
సో ఎన్ఎస్ఎస్ ఎన్సీసీలో చేరాలనే ఎవరికైతే ఉద్దేశం ఉంటుందో వాళ్ళు భారతదేశం మీద ఫస్ట్ వాళ్ళకి ఒక ఆలోచన ఉంటుంది, వాళ్ళకి సేవ చేయాలనే ఆలోచన ఫస్ట్ ఏర్పడుతుంది. అట్లాంటి వాళ్ళు ఎన్సీసీలో జాయిన్ అవుతారు, ఎన్ఎస్ఎస్ ఎన్సీసీలో జాయిన్ అవుతారు. రెండోది ఎందుకు జాయిన్ అవుతారు ఎన్ఎస్ఎస్ ఎన్సీసీలో అంటే సెల్ఫ్ డిసిప్లిన్ వస్తుంది. ఏ రోజు మనం పొద్దున లేవాలి, ఏ రోజు మనం చదువుకోవాలి, ఏ టైంలో మనము ఎక్సర్సైజ్ చేయాలి, ఫిజికల్ ఫిట్నెస్ ఎప్పుడు ఉండాలనేది మన ఎన్ఎస్ఎస్ ఎన్సీసీలో మనకు నేర్పించడం జరుగుతుంది. సో I request Krupanil గారికి ఈ సందర్భంగా మన స్కూల్ పిల్లలు ఎవరైతే ఉన్నారో, so if they are interested, అందరికీ కూడా అవకాశం కల్పించండి. సో అవకాశం కల్పించి మీరందరూ కూడా దీంట్లో మేల్ ఫీమేల్ తేడా లేదమ్మా, everyone is equally competent. So NSS ఎన్సీసీలో మీరు ఖచ్చితంగా ఈ కార్గిల్ విజయ్ దివస్ సందర్భంగా మీ యొక్క ప్రతిజ్ఞ భూని అందులో మీరు చేరాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.
ఈ కార్గిల్ విజయ్ దివస్ సందర్భంగా మీ అందరికీ శుభాకాంక్షలు తెలియపరుస్తూ, అమ్మ ఏం చేస్తుంది మనందరికీ? స్టూడెంట్స్ మీకు అడుగుతున్నా, అమ్మ మనకు అందరికీ ఏమంటది? ప్రేమిస్తుందా? అవునా? అమ్మ ప్రేమిస్తుంది. స్నేహితుడు ఏం చేస్తాడు మనందరికీ? అమ్మ ప్రేమిస్తే, స్నేహితుడు సహకారం ఇస్తే, ఈ కార్గిల్ దివస్ నాడు ఈ తోపాజి అనంతకృష్ణ మీ అందరికీ నమస్కారాలు చేయాలి. మరి ఈ వేదికపై ఆశీస్సులైనటువంటి సభాధ్యక్షుడు, మాజీ సైనిక జిల్లా అధ్యక్షుడైన లక్ష్మీనారాయణ అన్నయ్య గారికి, అలాగే జిల్లా అడిషనల్ కలెక్టర్ గౌరవనీయులు శ్రీ చంద్రశేఖర్ గారికి, అలాగే ఈ బోర్డు మెంబర్, అలాగే సుపరిచితులు లింగగౌడ్ గారికి, మరి సహచర మిత్రులు కూన వేణుగోపాలకృష్ణ గారికి, అలాగే రాయల్ కాలేజ్ ప్రిన్సిపల్ అయినటువంటి కృపానిల్ గారికి, మరి కొన్ని సంవత్సరాలుగా నాకు తెలిసి 20-30 సంవత్సరాలుగా మాకు ఆత్మీయ బంధువు మరి నరసింహులు గారికి, అలాగే అంజయ్య గారికి, వటపత్ర సాయి గారికి, ముందు కూర్చున్న వాళ్ళకి అందరికీ కూడా పేరు పేరున మీ అందరికీ నమస్కారాలు తెలియపరుస్తూ, ఇప్పుడు కృపానిల్ గారు సబ్జెక్టు పరంగా చాలా క్లుప్తంగా చెప్పిండు. మొత్తం ధర్మం మీద, నీతి మీద, కార్యం మీద అన్ని చెప్పడం జరిగింది. మరి స్థలం విషయంలో మా లింగగౌడ్ గారు చెప్పడం జరిగింది. మరి నేను ఈడికి వచ్చినప్పుడు మా నాయకుడు జగ్గారెడ్డి గారితో ఒక మాట తీసుకొని వచ్చిన. ఏం తీసుకొచ్చానంటే, గత ప్రభుత్వంలో మేము లేము, కార్గిల్ దివసంలో 2018లో 2023లో ఉన్నప్పుడు మేము లేము. కానీ ఇప్పుడు ప్రభుత్వం వచ్చింది కాబట్టి నా వంతు సహకారంగా, ఇందులో బోర్డు మెంబర్గా ఆయన సహకారంగా ఒక్కటి చెప్పగలుగుతా, ఈ భారతదేశంలో పవిత్రమైన భారతదేశంలో పుట్టినందుకు ప్రజాప్రతినిధులుగా ఎంతో ఎదుగుతాం, ఎమ్మెల్యే అవుతాము, మంత్రులం అవుతాము, సీఎం కావచ్చు, పిఎం కావచ్చు. కానీ మనకున్న సమయంలో నాకు అవకాశం ఈ సైనికులకు ఒక బోర్డు మెంబర్గా అవకాశం దొరకడం అనేది ఈ జీవితంకు చాలా అనుకుంటున్నాం. ఇక మేము ఎమ్మెల్యే పోస్టులు, ఎంపీల పోస్టులు, ఈ చైర్మన్ పోస్టులు ఏదో ఒక రకంగా దొడ్డిదారునో మంచినో చెడ్డనో దొరుకుతాయి. కానీ సైనికులకు పరోక్షంగా, డైరెక్ట్గా మేమేం చేయలేం. కానీ ఈ బోర్డు మెంబర్గా నాకు ఈ అవకాశం కలిగించిన ఈ బోర్డు సభ్యులందరికీ కూడా పేరు పేరున మరొకసారి ధన్యవాదాలు తెలియపరుస్తున్నా. ఈ ప్రపంచంలో, ఈ భారతదేశంలో ఎవరికి వీరమరణం అవుతుందంటే ఎంత పెద్ద గొప్ప విషయం ఉన్నాయి సార్. ఈరోజు అంబానటువంటి వాళ్ళు కూడా చనిపోతే ఒకటే రోజు వాళ్ళకి వీడుకోలు ఇస్తారు, తొలిచేస్తారు. కానీ వీరమరణం ఎవరికంటారంటే ఒక సైనికుడికి అంటారు వీరమరణం, అవునా కాదా? మరి ఇటువంటి పుణ్యదేశంలో పుట్టించినందుకు, ఈ సంగారెడ్డి పట్టణంలో పుట్టించినందుకు మా తల్లిదండ్రులకు తరపున మేమందరికీ కూడా ఈ అవకాశం ఇచ్చినందుకు నేను ఎంతో ధన్యునిగా భావిస్తున్నా. అలాగే ఇప్పుడు ఇంతకుముందు స్థలం విషయంలో మాట్లాడిండు. ఈ వారంలో బుధవారం, గురువారం నాడు సైనికుల తరపు నుంచి ఒక ఇద్దరిని సెక్రటరీ తీసుకురమ్మన్నాడు జగ్గారెడ్డి గారు. మీ యొక్క లెటర్ తీసుకొని మా దగ్గర రండి, అదే రోజు ఎండార్స్మెంట్ చేపిస్తాం. మీరు 250 గజాలు అన్నారు కదా, దానికి ఎక్కువనే ఇంకా 500 గజాలు అన్నా అంటారు కదా, ఎండార్స్మెంట్ చేపించి అదే రోజు 50 లక్షల నిధులతోని నేను బిల్డింగ్, నేను ముఖ్యమంత్రి దగ్గర లెటర్ తీసుకెళ్తాం, సీఎం దగ్గర తీసుకెళ్తాం. కన్సల్టింగ్ మినిస్టర్లు ఇద్దరు ఉన్నారు, కొండ సురేఖ గారు మన ఇన్ఛార్జ్ మినిస్టర్ ఉన్నారు, అలాగే దామోదర రాజనరసింహ గారు ఉన్నారు. ఈ ఇద్దరితో కరస్పాండెంట్ చేసుకుంటూ అంటే మేము ఇక్కడ ఇచ్చిన ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు నా శాయశక్తుల ఇదే నెల ఈ బుధవారం గురువారం నీకు చెప్తున్నా, మీరు నువ్వు నీతో పాటు ఇంకెవరైనా తీసుకురా సార్ మాట ఇచ్చాడు, సెక్రటరీ తీసుకొని రమ్మన్నాడు. లెటర్ తీసుకొని మేము అక్కడి నుంచి జిల్లా కలెక్టర్ గారికి మంత్రులకు ఇచ్చుకుంటూ మీకు కాపీ ఇస్తాము. దాని పర్చువేషన్ మొత్తం నేను చేస్తాను. ఇక మన మధ్యలోనే కలెక్టర్ గారు ఉన్నారు కాబట్టి తన సహకారం కూడా అందిస్తాడు. కాబట్టి ఇంతకు మించి నేనేం చెప్పలేను. ఈ అవకాశం ఇచ్చినందుకు నేను ధన్యవాదాలు తెలుపుతున్నా. మళ్ళీ మనం సంవత్సరం, గత సంవత్సరం కూడా చెప్పిన, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మళ్ళీ సంవత్సరం వరకల్లా మీరు మాకు అంటే ఇప్పుడు పర్చువేషన్ ఎట్లుంటుందంటన్నా, మేము చాలా పనులలో తిరుగుతుంటాం, మీరు మా ఎంబడి ప్రతి కోఆర్డినేషన్ తగులుతూనే ఉండాలి. ఇక వచ్చే సంవత్సరం వరకు మళ్ళీ మనము నిధులతో బిల్డింగ్కు స్థలం తీసుకోవాలి, నిధులు తీసుకోవాలి. ఈ రెండుతో పాటు మనం ఆడ టెంట్ వేసి బిల్డింగ్ కట్టినా మొత్తం కాకుండా టెంట్ వేసి ఆడనేమే 1000 మందితో ప్రోగ్రామ్ చేద్దాం. ఆ 1000 మంది ఖర్చు కూడా మేమే పెడతాం. ఎవరు సైనిక నిధులతో పెట్టొద్దు, మనం సైనిక నిధులతో ఒక్క రూపాయి ఖర్చు పెట్టాం. ఆ 1000 మంది, 1000 మంది కాదు 2000 మంది వచ్చినా సరే ఆ రోజు ఎక్స్పెండిచర్ మొత్తం నేను బాధ్యత వహించుకుంటూ ఆ కార్యక్రమం కార్గిల్ విజయవంతం సభ అక్కడ చేద్దాం.
ఈ మంత్లో కాదు, 2000 మందితో చేద్దాం. జిల్లా కలెక్టర్, జిల్లా అధికారుల సమన్వయంతో మంచి పరిపాలన అధికారిగా మన మధ్యలో ఉన్నాడు చంద్రశేఖర్ సార్. జిల్లా యంత్రాంగం అందరూ మంచి పరిపాలనా అధికారిగా ఉన్నారు కాబట్టి అక్కడ కార్గిల్ విజయ్ దివస్ను ఆ రోజు ధూమ్ధామ్ చేద్దామని చెప్పి అనుకుంటూ ఆ కార్యక్రమంలో ఎవరెవరిని పిలుద్దాం అనుకున్నది కూడా ప్రభుత్వం కూడా ఇన్వాల్వ్ చేద్దాం. జాగిచ్చినందుకు, 50 లక్షల నిధులు ఇచ్చినందుకు వాళ్ళని కూడా ఒక ముఖ్య అతిథిగా పెట్టి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేద్దామని చెప్పి మనసారా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా మరొకసారికి చెప్తాను, జై హింద్, జై భారత్.
నిజమైనటువంటి రాయల్ విద్యార్థులు మీరు కనుక మీకు హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు. అదేవిధంగా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి సైనికులు, వాళ్ళు సైనికులు అంటే నాకు తెలిసిన మటుకు సైనికులు కావాలంటే ధైర్యం కావాలి, ప్రాణాన్ని భారత మాత దగ్గర పెట్టేటువంటి శక్తి కావాలి, ప్రాణం పోతున్నా కూడా భారత్ మాతాకి జయ అనేటువంటి శక్తివంతులే మన సైనికులు అవుతారు. నిజంగా నేనైతే ఏ దేవుని కూడా చూడలేను, కానీ దేవుళ్ళ యొక్క ప్రతిరూపాలు మన సైనికులు వీళ్ళనేటువంటి విషయాన్ని అయితే నేను సగర్వంగా చెప్పగలుగుతున్న విషయాన్ని అయితే మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను. సైనికులు కావాలి నిజంగా చెప్తున్నా కదా, చాలా మంది కలలు కంటున్నారు ఏంటంటే నేను 100 కోట్లు సంపాదించాలి, 1000 కోట్లు సంపాదించాలి, ఇంకోటి సంపాదించాలి అనుకుంటారు. కానీ అది మన ఎంబడి ఎప్పుడు కూడా రాదు. ఈరోజు మనం చూస్తున్నాం, 1965 యుద్ధంలో చూసినాం, 71లో చూసినాం, 1999లో చూసినాం. కానీ ఈ రోజు వరకు కూడా నిజంగా చెప్తున్నా కదా, ఎంతో మంది భారత మాత కోసం ప్రాణం ఇచ్చిన, నిజంగా చెప్తున్నా కదా, వాళ్ళు నిజమైనటువంటి భారత మాత హీరోలు, వాళ్ళని గౌరవిద్దాం, వాళ్ళని పూజిద్దాం అనేటువంటి విషయాన్ని కూడా మిమ్మల్ని అందరూ కోరుతున్న విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకుంటున్నాం. ఇక కార్గిల్ విజయానికి వస్తే అదొక చాలా అద్భుతమైనటువంటి ఘటం. ఈ కార్యక్రమం నిజంగా చెప్తున్నా కదా, మా చంద్రశేఖర్ సార్ గారిని నేను హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను. ఎందుకంటే సార్ ఎంతో బిజీగా ఉంటే కూడా మన ఆర్మీ అనగానే సార్ పులకించిపోయి నిజంగా చెప్తున్నా కదా, సుమారు గంట మాకంటే ముందు కూడా వచ్చేసి నిజంగా చెప్తున్నా కదా, సైనికులు అంటే క్రమశిక్షణ అనేటువంటి దాని మీద మొట్టమొదటిగా మాకంటే ముందు వచ్చినటువంటి మా చంద్రశేఖర్ సార్ గారికి నేను హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా మా అన్న కిషన్ సేఠ్ అన్న, ఆయన ఇప్పుడు ఒక మాట ఇచ్చిండు, మాట ఇచ్చిన వెనకకోడు. ఏది ఏమైనా సరే, ఎన్ని ఆటంకాలు వచ్చినా సరే, ఎన్ని ఇబ్బందులు వచ్చినా సరే, ఎవరైనా సరే భారతదేశంలో ఎవరు ఇబ్బందులు పెట్టినా సరే ఆ ఇబ్బందులన్నీ అధిగమించి 500కు సంబంధించినటువంటి గజాలు తీసుకొని అద్భుతమైనటువంటి భారత మాత గర్వించదగ్గటువంటి బిల్డింగ్ మన సంఘంలో కట్టుకునేటువంటి విధంగా ప్రయత్నం చేస్తున్నటువంటి మా కిషన్ సేఠ్ గారికి కూడా నేను హృదయపూర్వకమైన ధన్యవాదాలు గారికి. అదేవిధంగా సంబంధించినటువంటి దాని మీద అంటే అదొక అద్భుతమైన ఘటన. ఎందుకంటే మన పక్కకున్నటువంటి దాయ దేశమైనటువంటి పాకిస్తాన్ ఎప్పుడు కూడా భారతదేశంతో నవ్వుకుంటా నొసలతో ఎక్కిరించేటువంటి గుణం ఉన్నటువంటి ఏకైక దేశం ప్రపంచంలో అంటే ఒక పాకిస్తాన్. పాకిస్తాన్ నిజంగా చెప్తున్నా కదా, పాము నువ్వు హెరిటేజ్ పాలు తాగినా విషమే చిమ్ముతుంది, ఏం చేసినా విషమే చిమ్ముతుంది. భారతీయులం అంటే నిజంగా చెప్తున్నా కదా, శాంతి కామకులం. ఏనాడు కూడా భారతదేశం ఏనాడు కూడా యుద్ధం చేయలే. ఆనాడు 1965లో కూడా 35,000.
రోజు కార్గిల్ దివస్ను పురస్కరించుకొని కొన్ని విషయాలు మాట్లాడాలి అనుకుంటున్నా సార్. మా యొక్క సైనికులకు ఇక్కడ కలెక్టర్ డిస్టిక్లో, ఇక్కడ మా సంగారెడ్డి డిస్టిక్లో మాకు భవనం కోసము ఇంతవరకు ఎక్కడ ఒక స్థానం అనేది లేదు. ఇది మొదటిసారి మాకు ఇక్కడ కలెక్టర్ ఆఫీస్ ఆడిటోరియం ఇచ్చారు. ఇంతకు ముందు మేము మొత్తం రోడ్డు మీదనే చేసుకునే వాళ్ళము. ఇంతకు ముందు గిన ఐబీ దగ్గర అక్కడ ఇక్కడ వెతుక్కుంటా ఉండడం జరిగింది సార్. రోడ్డు పైన మా యొక్క కార్గిల్ దివస్ ప్రతి ఒక్కటి నిర్వహించుకోవడం జరిగింది. 250 గజాలు మన ఎంఆర్ఓ సాబ్ అటు ఇచ్చండి సార్. అయితే దానికోసం మీకు కలెక్టర్ ఆఫీస్లో ఇచ్చిన సార్, దానికి ఇంతవరకు ప్రొసీడ్ కాలేదు సార్ అది. కాబట్టి మా మాజీ సైనికుల మీద దయదలించి ఈ యొక్క ల్యాండ్ అలాట్ చేసి మాకు సైనిక భవనం కోసం కేటాయించాలని మీ ఎదుటి మనవి చేస్తున్నాం సార్. సైనికుల తరఫున నుంచి మీరు పునః లింగ.
దినం అది కార్గిల్ దినోత్సవం. కార్గిల్ యుద్ధంలో ప్రాణాలు అర్పించినటువంటి ఎందరో వీర సైనికులకు మనందరం కూడా స్మరించుకునే శుభదినం. మరి వాళ్ళ కార్గిల్ విజయ దివస్ సమావేశానికి అధ్యక్షత వహించిన విశ్రాంత సైనికుల అధ్యక్షుడు శ్రీ లక్ష్మీనారాయణ గారు, మరియు ప్రధాన కార్యదర్శి గారు, సైనిక సంక్షేమ సంఘం జిల్లా బాధ్యులైనటువంటి సభ్యులు శ్రీ తోపాజీ అనంతకిషన్ గారు, అదేవిధంగా శ్రీ వేణుగోపాలకృష్ణ గారు, తర్వాత రాయల్ కాలేజ్ ప్రిన్సిపల్ మిత్రులు, అదేవిధంగా నరసింహులు గారు, మరి ఈ యొక్క కార్యక్రమాన్ని అడిషనల్ డైరెక్టర్ గారు శ్రీ చంద్రశేఖర్ గారు, వేదిక ముందు కార్యక్రమం లాస్ట్ ఇయర్ మనము ఐబీ గెస్ట్ హౌస్ నిర్వహించుకున్నాం. మన పెద్దలు మన యొక్క కార్యక్రమం ముఖ్య అతిథి గౌరవనీయులు శ్రీ చంద్రశేఖర్ గారి యొక్క ఆధ్వర్యంలో మనకి వాళ్ళ సమావేశం నిర్వహించుకునే అవకాశం కల్పించారు. మరి వారికి మేము ప్రత్యేకంగా సైనిక సంక్షేమ సంఘం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు వారికి తెలియజేసుకుంటూ, వాస్తవానికి మరి వాళ్ళ మనందరం దేశం నడిబొడ్డున సుభిక్షంగా ఉన్నాము, హ్యాపీగా ఉన్నాము, మన పిల్లలందరి యొక్క సంక్షేమం గురించి మనం పోరాటం చేస్తున్నాము, మనం ఆరాట పడుతున్నామంటే బార్డర్లో ఉన్న సైనికులందరూ కూడా అక్కడ వాళ్ళు పోరాటం చేస్తేనే మనం అందరం కూడా ఇవాళ హ్యాపీగా ఉండగలుగుతున్నాం. ఇవాళ వేదికపై ఉన్నటువంటి సైనికులైనటువంటి మాజీ సైనికులు ఎవరైతే ఉన్నారో, విశ్రాంత సైనికులు ఎవరైతే ఉన్నారో, వేదిక ముందున్న ముందు వరుసలో రెండో వరుసలో విశ్రాంత సైనికులు అయితే ఉన్నారో, వీరి యొక్క త్యాగ ఫలితమే మనము, మన పిల్లలు, మన కుటుంబము, మన పల్లె, మన గ్రామము, మన వార్డు అందరం కూడా హ్యాపీగా ఉండగలుగుతున్నాం. కాబట్టి మనందరం కూడా ఒక్కసారి ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ దయచేసి లేచి నిలబడి, ఎవరైతే కార్గిల్లో ప్రాణాలు కోల్పోయారో, ఎవరైతే కార్గిల్ యుద్ధంలో తన యొక్క శారీరకమైనటువంటి ఒక అవయవాలను కోల్పోయారో వాళ్ళందరికీ లేచి ఒక్కసారి మనం చప్పట్లతో ధన్యవాదాలు చెప్పి మళ్ళీ కూర్చోవాలని చెప్పి మీ అందరినీ సవినయంగా మనవి చేస్తూ.
నేను అందరు సోల్జర్స్ పాదం నుంచి ఒక డస్ట్ తీసుకొని నా మస్తకంలో రాయాలని అనుకుంటున్నాను.
ఇప్పుడు మన రాములు సార్ చెప్పారు. సో మన ఆనరబుల్ అడిషనల్ కలెక్టర్ గారు ఉన్నారు. ఒక చిన్న హంబుల్ సబ్మిషన్ ఏంటంటే, నాకు నిజంగా తెలియదు ఇలా ఈ విధంగా సెలబ్రేషన్ అవుతుంది అని. సో పర్సనలీ ఒక సిన్సియర్ మోస్ట్ రిక్వెస్ట్ ఏంటంటే, every year we should be given an opportunity to celebrate here. So this is my sincere most humble submission, sir. We should get an opportunity to celebrate here from this year onwards. Because I would like to share with you one very important thing. So I will conclude my speech by telling 3 points. One point is, I am in the teaching profession. So I thought that teaching profession is the noblest profession. But I disagree with this, that soldiers ఎవరైతే ఉన్నారో మాకంటే 100 టైమ్స్ బెటర్ వాళ్ళు. మా ప్రొఫెషనే బెటరే, కానీ వాళ్ళకంటే ఈరోజు ఒక విషయం నేను అసలు సోల్జర్స్ అంటే ఎవరు ఒక 2 మినిట్స్ మాట్లాడతాను. సెకండ్ పాయింట్ ఏంటంటే కార్గిల్ వారికి స్పెషాలిటీ ఏంటి? అసలు అన్ని వార్స్ ఉన్నాయి మనం 1965, 62, 71 ఇవన్నీ జరిగినాయి, కానీ దీనికి స్పెషాలిటీ ఏంటి ఒక 2 మినిట్స్. నెక్స్ట్, మనకు కార్గిల్ వార్స్లో చచ్చిపోయిన వాళ్ళు అందరూ, those who have sacrifice their life, ఒక డిస్కవరీ ఇస్తాను, వాళ్ళు ఎక్కడ ఉన్నారు ఇప్పుడు, అది ఇంటర్ అందరూ వాళ్ళు ఎక్కడ ఉన్నారు చెప్తాను ఇప్పుడు నేను. So first of all soldiers అంటే ఎవరు? సోల్జర్స్ అంటే మనకు కూడా అంటారు చూడండి, గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర సాక్షాత్ గురు పరంబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. నేను ఏం చెప్తున్నానంటే మనకు టీచర్స్, సోల్జర్స్ అంటే we have so many IAS officers, IPS officers, teachers, lawyer, advocates, but soldier is the only a profession where they don't have an iota of chance of getting corruption or doing corruption. Corruption చేయడానికి వాళ్ళకి 1% కూడా ఛాన్సెస్ లేదు. They don't have the chance of indulging in any business. Sacrifice they are doing. So ఈ మన లిస్ట్లో ఎవరైనా సాక్రిఫైస్ చేస్తున్నారంటే నంబర్ 1 ర్యాంక్ సోల్జర్కి వస్తుంది. ఎందుకంటే మనం ఎంత చేసినా ఒక ఆఫీసర్ అయినా నేను.